వస్తువైనా మనిషైనా అది ఏదైనా సరే వాడుకుని వదిలేయడంలో తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి Chandrababu naidu కు వెన్నతో పెట్టిన విద్య అని నిత్యం ప్రతిపక్షాలు విమర్శిస్తూనే ఉంటాయి. అయితే అందుకు తగ్గట్టుగానే చంద్రబాబు కూడా వ్యవహరించడం గమనార్హం. గత ఎన్నికల్లో దళితులు తన సోదరులని పొగడ్తలతో ముంచెత్తిన చంద్రబాబు ఎన్నికల తర్వాత ఎవరైనా దళితుల్లో పుట్టాలని కోరుకుంటారా అని వారి పట్ల తనకున్న చిన్న చూపును బయటపెట్టారు. అంతేకాదు, ఈ ఎన్నికల్లో ఆ వర్గం వారికి చెక్ పెట్టే ప్రయత్నంలో ఉన్నారు. దళిత వర్గాలకు మరోసారి టికెట్ ఇస్తే రాజకీయంగా ఎదుగుతారనే అక్కసుతో కొత్త వారికి టికెట్ ఇచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారట చంద్రబాబు. గత ఎన్నికల్లో గెలిచిన దళిత టీడీపీ ఎమ్మెల్యేలతో పాటు వైసీపీ తరపున గెలిచి టీడీపీలోకి ఫిరాయించిన ఎమ్మెల్యేలతో సహా మొత్తం 17 మంది ఉన్నారు. వారిలో సుమారు 12 మందికి chandrababu naidu టికెట్ ఇచ్చే ఆలోచనలో లేరని తెలుస్తోంది. కొంతమందికి తన రాజకీయ అనుభవంతో సూచనాప్రాయంగా టికెట్ ఇవ్వలేమని చెప్పగా, మరికొందరికి ప్రజా వ్యతిరేకత ఎక్కువగా ఉందని చెప్పి దళిత ఎమ్మెల్యేలను పక్కన పెడుతున్నారు chandrababu naidu. అందులో ముఖ్యంగా మంత్రి జవహర్, మరో మాజీ మంత్రి peethala sujatha, tadikonda mla sravan kumar, Vangalapudi Anitha, Uppuleti Kalpana, Paparthi David Raju, Jayaramulu, మణి గాంధీలకు chandrababu naidu మొండి చేయి చూపించారని వార్తలొస్తున్నాయి. మంత్రి జవహర్కు వ్యతిరేకంగా కొంతమంది పోటీకి సై అంటున్నారు. వచ్చే ఎన్నికల్లో ఆయనకు టికెట్ ఇస్తే తాము ఖచ్చితంగా ఓడిస్తామని చెబుతున్నారు. దీంతో chandrababu naidu జవహర్కు టికెట్ ఇచ్చేందుకు నిరాకరిస్తున్నారట. ఇక peethala sujatha పరిస్థితి కూడా ఇలానే తయారైంది. ఆమె మంత్రిగా ఉన్న సమయంలో ఏలూరు ఎంపీ, దెందులూరు ఎమ్మెల్యే కలిసి ఈమెను ఒంటరిగా చేయడమే కాకుండా మంత్రి పదవి తొలగిపోవడానికి వీరిద్దరే ముఖ్య కారణమని అంటున్నారు. అందుకే ఆమెకు టికెట్ ఈసారి కష్టమంటున్నారు. ఇక వంగలపూడి అనిత గురించి చెప్పాల్సిన అవసరం లేదు. వైసీపీ ఎమ్మెల్యే ఫైర్ బ్రాండ్ రోజాను అడ్డుకునేందుకు గతంలో అనితను అడ్డుపెట్టుకుని ఆమెతో ఆరోపణలు చేయించారు. ఇక ఇప్పుడు ఆమె అవసరం లేదు కనుక ఆమెకు టికెట్ ఇచ్చేందుకు టీడీపీ నిరాకరిస్తుంది. ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దళిత ఫిరాయింపు నియోజకవర్గాల్లో టీడీపీ అధిష్టానం ఇన్ఛార్జీలకే మొదటి ప్రాధాన్యత ఇస్తోంది. దీంతో దళిత సంఘాల నేతలు మండిపడుతున్నాయి. తమ వర్గం వారు రాజకీయంగా ఎదగనివ్వకూడదనే అక్కసుతో chandrababu naidu ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి.
Please subscribe the Janahitam TV.